సాయి శరణం బాబా శరణం అందామా నిరంతరం. సాయి శరణం బాబా శరణం అందా.
షాపూర్జీ పెస్టన్ జామాస్ ఈ భక్తుడు తన అనుభవాలను శ్రీ బివి నరసింహస్వామి గారికి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పంచుకున్నారు. బాబాతో తన అనుబంధం ఏ విధంగా సాగిందనేది అతని మాటల ద్వారా తెలుసుకుందాం. నేను షిరిడి వెళ్ళి బాబాను దర్శించి అక్కడ మూడు నాలుగు రోజులు గడిపాను. నేను వారిని దర్శించింది ఆ ఒక్కసారి మాత్రమే. నేను మా బావమరిది కలిసి షిరిడి వెళ్ళాము. మాకు దీక్షితవాడలో క్రింది అంతస్తుల్లో బస ఇచ్చారు. ధనవంతులకి గొప్పవారికి పై అంతస్తుల్లో బస ఇస్తున్నట్లు గమనించాం. మేము ద్వారకామాయికెళ్ళి బాబా సన్నిధిలో కూర్చున్నప్పుడు బయటికి చెప్పకపోయినా మాకు కల్పించిన వసతి గురించిన ఆలోచన మెదులుతూ ఉంది. ఈ దర్బారులో ఇదేం న్యాయం? గొప్పవారు పై అంతస్తులో సౌకర్యాలు అనుభవిస్తున్నారు, పేదవారిని అసౌకర్యంగా ఉన్న క్రింద అంతస్తుల్లో ఉంచారు అని వాళ్ళు మనసులో అనుకున్నారు. అప్పుడు వెంటనే బాబా, వీళ్ళని పై అంతస్తుకు తీసుకువెళ్ళండి అని ఒక భక్తుని పురమాయించారు. దాంతో మాకు పై అంతస్తుల బస ఏర్పాటు చేయబడింది. బాబా అంతర్యామత్వానికి, సమదృష్టికి వారి దర్బారులందరికీ ఒకే న్యాయం ఉంటుందనడానికి ఇదొక నిదర్శనం. మేము షిరిడి నుండి బయలుదేరుతున్నప్పుడు బాబా బయటికి వచ్చి శుభసూచకంగా చెయ్యి ఊపుతూ మాకు వీడ్కోలు చెప్పారు. సాయిబాబా ద్వారా నాకు కలిగిన అనుభవం ఇదొక్కటే. వారు భగవంతుడని నేను నమ్ముతున్నాను.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.